ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.
Sai భక్తులందరికీ నమస్కారం అండి.
Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావు కదా. సరే తల్లి, ఈ క్షణం నీ Sai చెప్పే మాట జాగ్రత్తగా విను. నీ జీవితానికి ఇదే గొప్ప ఆరంభమవుతుంది, నిర్లక్ష్యం చేయకుండా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకుని రాబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు కదా. అందరూ ఉన్నా సరే ఏకాంతంలో ఉన్నట్లు జీవిస్తున్నావు కదా. అసలు చెప్పాలంటే నాలుగు గోడల మధ్య కూర్చొని కన్నీటి రూపంలో నీ బాధని బయటకు పంపుతూ, నాకు తోడుగా ఎవరూ లేరు, జీవితమంతా ఇలా ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా, అందరిపై ఎంతో ప్రేమగా ఉంటున్నాను కదా, నా బంధాన్ని నేను ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతున్నానే, అయినా సరే నా బంధంకి నా మీద ఇసువంత ప్రేమ కూడా లేదు, నేను ఎంతో జాగ్రత్తగా కూడా నా బంధాన్ని చూసుకుంటున్నాను కదా. అలానే నా పిల్లలకు ఎలాంటి బాధ ఉన్నా, కష్టం ఉన్నా, అనారోగ్య సమస్య వచ్చినా సరే నేను వెంటనే నీ ముందుకు వచ్చి, బాబా నా పిల్లలకి ఎందుకు ఇలా జరుగుతుంది, నా బంధం ఎందుకు ఇలా ఉంటుంది, నా పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి బాబా, నా పిల్లలు బాగుండాలి, ఆనందంగా ప్రశాంతంగా ఉండాలి అని ప్రతి క్షణం నేను నా పిల్లల కోసం, నా బంధం కోసం, కుటుంబం కోసం తల్లడిల్లిపోతున్నాను కదా, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నానే కదా. మరి ఎందుకు బాబా నన్ను ఎవరూ కూడా అస్సలు పట్టించుకోవడం లేదు అని బాధపడుతున్నావు కదా అమ్మా. ప్రతి క్షణం కూడా నువ్వు ఒంటరివి అని కుమిలిపోతున్నావు కదా. ఇదిగో ఇలా ఒక్కసారి చూడు బిడ్డ, ఇకపై నువ్వు ఎప్పుడుకో ఎప్పుడూ కూడా ఒంటరివి అని అస్సలు చింతించకమ్మా. ఎందుకంటే ఎవరైతే నీ మీద ఎక్కువ ప్రేమను చూపుతున్నారో, ఎవరు నీపై ఎక్కువ గౌరవం చూపుతున్నారో, ఎవరు నీతో మంచిగా ప్రవర్తిస్తున్నారో, ఎవరు నీకు మంచి చెబుతున్నారో, ఎవరు నీకు చెడు చేస్తున్నారో వాళ్లతో నువ్వు కూడా సరిగ్గా అలానే ప్రవర్తించాలి. ఏంటి బాబా మీరనేది అని ఆశ్చర్యపోతున్నావా? అది ఎందుకో చెబుతాను విను. ఎవరు ఎక్కడ ఎలా ఉండాలో ఎదుటివారే మనకి నేర్పుతారమ్మా. కాబట్టి వారు చేసినట్లే నువ్వు చేస్తేనే కదా జీవితంలో నీకు ఎలాంటి సమస్యలు లేకుండా నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళగలవు.
కాబట్టి బిడ్డ, ఇక నుంచైనా సరే, ఇప్పటి నుంచైనా సరే నీకు ఎవరూ లేరు అన్న భావనని ముందు నీ మనసులో నుంచి తొలగించి నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. ఎవరి కోసమో నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టలేదు కదా. కేవలం చెప్తున్నాను వినమ్మా, కేవలం నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే నువ్వు ఈ మానవ జన్మ ఎత్తావు. అవును బిడ్డ, అనుకున్న వాళ్ళందరూ కూడా మనుషులుగా పుట్టలేరు. ఈ జన్మ అందరికీ దక్కదమ్మా, ఎంతో అదృష్టం ఉంటేనే వస్తుంది. కాబట్టి ఇంత అద్భుతమైన ఈ జీవితాన్ని లేనిపోని దుఃఖాలతోటి నువ్వు గడిపేయకుండా కేవలం నీ సంతోషం కోసం, నీ పిల్లల భవిష్యత్తు బాగుండడం కోసం మంచిగా జీవించు. అలానే బిడ్డ, నీ వరకు ఏదైనా వస్తే, కష్టం వచ్చింది అంటే అది ఎంతవరకు దూరం ఉంచాలో అంత దూరం ఉంచే ప్రయత్నం చెయ్యి. అప్పుడే కదా నువ్వు ఈ జీవితంలో ముందుకు వెళ్ళగలవు. గుర్తుపెట్టుకో తల్లి, నీ కలలన్నీ నిజమవ్వాలని ఎంతో ప్రయత్నిస్తున్నావు కదా. సరే బిడ్డ, అవన్నీ కూడా ఇక నెరవేరబోతున్నాయి. అలాంటప్పుడు నీ మనసంతా గందరగోళంగా, జీవితాన్ని కోల్పోయినట్లుగా, ఒంటరిగా ఉన్నట్లు ఎందుకు అనుకుంటున్నావమ్మా? అలా నీకు ఎప్పుడైనా అనిపించిందా? ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దమ్మా. నువ్వు ఈ భూమిపైకి వచ్చేటప్పుడు ముందు నువ్వు ఒంటరిగానే కదా వచ్చావు, నిజమే కదా? కాబట్టి నువ్వు ఎప్పుడూ ఒకరిపై ఆధారపడకుండా నీ కాళ్లపై నువ్వు ధైర్యంగా నిలబడు. నీకు తోడుగా, అండగా, పక్క బలంగా నీ బాబా ఎప్పుడు నీతోనే ఉంటారమ్మా. నేను నీతో పాటుగే నడుస్తూ ఉన్నాను. జీవితంలో ఎంతోమంది నాటకాలు కూడా వేస్తుంటారు తల్లి, అవన్నీ నిజాలే అని నమ్మి నువ్వు మోసపోవద్దు. అలా మోసపోయి జీవితమంతా బాధపడుతూ కూర్చుంటే అసలేమొస్తుంది చెప్పు? కాబట్టి ఇకనైనా సరే కళ్ళు తెరువు బిడ్డ, నీ సంతోషం నువ్వు వెతుక్కు, తరువాతే ఎవరైనా అని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. ఇక ఎప్పుడూ కూడా నువ్వు ఒంటరివి అని పొరపాటును కూడా అనుకోవద్దు. ఆ ఆలోచనను ముందు నీలో నుంచి తీసివేసి, నేను ఒంటరిగా ఉన్నా సరే నా బాబా ఉన్నారు కదా, ఆనందంగా ఉండగలను అని కొత్త జీవితాన్ని ప్రారంభించు. వీలైనంత వరకు దైవసేవ చేస్తూ ఉండు బిడ్డ, నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నీకు ఎప్పుడు ఏ సమయంలో ఏం కావాలో నాకు తెలుసు కదా, అవన్నీ కూడా నేను ఇచ్చే తీరుతాను. ధైర్యంగా ఉండు తల్లి. ఒంటరితనం నీకు ఎన్నో నేర్పుతుంది. ఎవరితో ఎలా ఉండాలో నేర్పుతుంది, ఎవరితో ఎంతవరకు ఉండాలో నేర్పుతుంది. అసలు ఒంటరితనం అంటే నువ్వు ఒక శిక్షగా భావించకమ్మా. అలా భావిస్తే మనసు చాలా భారంగా, జీవితం చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఒంటరితనాన్ని ఒక గొప్ప వరంగా భావించావు అంటే జీవితం ఎంతో ఎంతో అద్భుతంగా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండగలవు. కాబట్టి బిడ్డ, ఒంటరితనంలో నువ్వు ఎన్నో నేర్చుకోవచ్చు. ఓపిగ్గా ఆలోచించి చూడు, అన్నీ అర్థమవుతాయి. అలా కాకుండా నేను ఒంటరిని, అందరూ ఉన్నా సరే నేను అనాథలా ఉండాల్సి వస్తుంది బాబా, ఎవరూ నాకు తోడుగా లేరే, నా అనుకున్న వాళ్లే చేతులెత్తేశారు, అసలు నేను ఏం చేయాలి, ఎవరికి ఏం అన్యాయం చేశానని అందరూ నన్ను ఇలా శిక్షిస్తున్నారు అని నువ్వు బాధపడుతూ కూర్చుంటే నిన్ను చూసి నిన్ను ఇంకా ఇంకా బాధ పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఆ బాధని ఆసరాగా తీసుకొని ఇదే అవకాశంగా మార్చుకొని వాళ్ళు ఇంకా ఇంకా నిన్ను కృంగదీస్తారమ్మా. కాబట్టి అలాంటి అవకాశాన్ని వాళ్ళకి ఎప్పుడూ కూడా రానివ్వకు. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగానే ఉండాలి బిడ్డ. నీ బాబా ఉన్నారు కదా, ఇక నువ్వు ఎప్పుడూ కూడా అసలు ఒంటరివి కాదమ్మా. ఎవరైనా సరే నువ్వు ఒంటరివి, అనాదివి అని ఎగతాళి చేసినా సరే నువ్వు గర్వంగా తల ఎత్తి చెప్పు, నాకు తోడుగా ఈ సృష్టిలో ఎవ్వరికీ లేనంత అండగా ఆ సాయినాథుడు నాకు తండ్రిగా ఉన్నాడు. నేను ఎలా ఒంటరిని అవుతాను, ఇలాంటి అదృష్టం ఎవ్వరికీ రాదు అని నువ్వు గర్వంగా చెప్పు తల్లి. నిజమే కదా, నేను ఎప్పుడూ కూడా సత్యం వైపే ఉంటానమ్మా. ఎవరైతే నా బిడ్డలు నన్నే నమ్మి నన్ను పూజిస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా ఒంటరి కాదు తల్లి. వాళ్ళకి తోడుగా నీడగా ఎప్పుడూ నేను ఉంటాను. అర్థమైంది కదా బిడ్డ, నువ్వు ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఎలా ఉండకూడదో అన్నీ నీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇక ఎప్పుడు కూడా ఒంటరివి అనుకోకు. నీ Sai మాటలు విన్నాక నువ్వు ఎలా ఉండాలో, ఏం చేయాలో అన్నీ అర్థమయ్యాయి కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. మిగతావన్నీ కూడా నీ బాబానే చూసుకుంటారు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. బాబాగారు చెప్పింది నిజమే కదండి, ఎవ్వరూ కూడా ఎప్పుడు కూడా ఒంటరి కారు. అసలు ఒంటరితనం ఎంతో గొప్పది కూడా అని గుర్తుపెట్టుకోండి. మనం అసలు ఈ భూమి మీద అడుగుపెట్టినప్పుడు ఎలా వచ్చాము? పది మందిని ఏమైనా వెనక తోడేసుకొని వచ్చామా? లేదు కదా, ఒంటరిగానే వచ్చాము. మన అమ్మాయి మనకి అన్నీ కూడా నేర్పుతుంది. కాబట్టి ఎప్పుడు ఎవ్వరు కూడా ఒంటరి కాదనమాట. ఒంటరిగా వచ్చి వంద మందిని కలుపుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా మీరు వంద మందిని కలుపుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా జీవితం మారుతుంది. అలా కాకుండా మీరు ఎంత మంచి చేసినా ఇతరులు మీకు చెడే చేస్తున్నారు, పగనే మిగులుస్తున్నారు, ద్వేషాన్నే ఇస్తున్నారు, నన్ను ఒంటరిని చేసేశారు అనుకున్నారా? ఇక తోడుగా మన సాయినాథుడే మనకు తోడు ఉన్నారు కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళిపోండి. ఇక ఎవరి అండదండలు మనకి ఏ మాత్రం కూడా కొంచెం కూడా అవసరం లేదన్నమాట. మన బాబాగారు మనకు తోడు ఉన్నారు కాబట్టి ఇక ఎవరి తోడు నీడ మనకి అస్సలు అవసరం లేదు. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బాబాగారు ఎప్పుడు కూడా మనకి తోడుగా ఉంటారన్నమాట. ఇక అదే ఈరోజు బాబాగారు మనకి Sai మాటల రూపంలో మనందరికీ కూడా తెలియజేశారన్నమాట. ఇక ఎవరైతే ఒంటరిని, నేను నాకు ఎవరు తోడుగా లేరు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక ఏమాత్రం కూడా భయపడకుండా అధైర్యపడకుండా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా ఆ సాయినాథుడు ఎప్పుడు ఎల్లవేళ ప్రతి క్షణం కూడా ఒక క్షణం కూడా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లకుండా మీతో పాటే ఉంటారన్నమాట. సో ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా బాబాగారు మీతోనే మీ వెంటే ఉంటారన్నమాట.
ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒకే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.